Shobhita Dhulipalla ఇప్పుడు తెలుగు మీడియాలో ట్రెండింగ్ నేమ్. టాలీవుడ్ హీరో నాగచైతన్యతో శోభితకు engagement అయిందనే వార్త బయటికి రావడంతో ఆమె గురించి సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. సినిమా రంగంతో పాటు మోడలింగ్, ఫ్యాషన్ రంగాలను ఫాలో అవుతున్న వారికి శోభిత ధూళిపాళ్ళ సుపరిచితమే. కానీ తెలుగు ప్రేక్షకుల్లో మాత్రం ఆమె గురించి చాలా మందికి అంతగా తెలిసే అవకాశం లేదు. శోభిత 2013లో Femina Miss India Earth title గెలుచుకోవడంతో తొలిసారిగా వార్తల్లోకెక్కారు. ఆ విజయం ఆమెకు మోడలింగ్ రంగంలో అవకాశాలకు తలుపులు తెరిచింది. మోడల్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంటూనే ఆమె సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. అనురాగ్ కశ్యప్ దర్శకత్వంలో వచ్చిన రమణ్ రాఘవ్ శోభిత నటించిన తొలి చిత్రం. అందులో ఆమె విక్కీ కౌశల్తో కలిసి నటించారు. ఆ జటిలమైన పాత్రలో బాగా మెప్పించారంటూ క్రిటిక్స్ నుంచి ఆమె ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత తెలుగులో అడవి శేష్తో కలిసి గూఢచారి చిత్రంలో నటించారు. అయితే 2019లో అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో వచ్చిన హెవెన్ వెబ్ సిరీస్ నటిగా ఆమె కెరీర్ను కొత్త మలుపు తిప్పింది. వెడ్డింగ్ ప్లానర్ తారా ఖన్నాగా ఆమె ఆ సిరీస్లో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె ఎక్కువగా హిందీ, తమిళ చిత్రాల్లో నటించారు. మణిరత్నం దర్శకత్వం వహించిన భారీ చిత్రం పొన్నియిన్ సెల్వన్లో శోభిత కీలక పాత్ర పోషించారు. ఓటీటీ ఒరిజినల్స్ లో నటించి బాగా పాపులర్ అయిన శోభితకు 2023లో హాలీవుడ్ ఆఫర్ వచ్చింది. దేవ్ పటేల్ తొలిసారిగా దర్శకత్వం వహించిన మంకీ మ్యాన్ అనే యాక్షన్ థ్రిల్లర్లో ఆమె నటించారు. జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న శోభిత 1992 మే 31న తెనాలిలో జన్మించారు. ఆమె తండ్రి వేణుగోపాలరావు విశాఖలో మర్చెంట్ నేవీ ఇంజనీర్గా పనిచేసేవారు. తల్లి శాంత కామాక్షి స్కూల్ టీచర్. విశాఖలో కొంతకాలం చదువుకున్న తర్వాత ఆమె కార్పొరేట్ లా చదివేందుకు ముంబై వెళ్లారు. విశాఖలో ప్రతి ఏటా జరిగే నేవీ బాల్ వేడుకల్లో 2010లో పాల్గొన్నారు. అప్పుడు ఆమె నేవీ క్వీన్ కిరీటాన్ని గెలుచుకుని తొలిసారిగా వార్తల్లోకెక్కారు. ఆ తర్వాత మూడేళ్లకు ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ గా ఎంపికయ్యారు. అమెజాన్ హెవెన్ సిరీస్ తర్వాత నెట్ఫ్లిక్స్ లో బార్డ్ ఆఫ్ బ్లడ్ థ్రిల్లర్ లోనూ శోభిత తన సత్తా చాటుకున్నారు. ఇమ్రాన్ హష్మీ సరసన ఆమె నటించిన the body అనే హిందీ సినిమాలో ఆమె మరీ బోల్డ్ గా నటించారనే విమర్శలొచ్చాయి. తెలుగు, తమిళ భాషల్లో వచ్చిన మేజర్ చిత్రం కూడా ఆమెకు మంచి గుర్తింపును తీసుకొచ్చింది. అనిల్ కపూర్ తో కలిసి the night manager series లో 2 సీజన్స్ లో ఆమె నటించారు. అయితే మణిరత్నం ఎపిక్ చిత్రం పొన్నియిన్ సెల్వన్ నటిగా ఆమె గ్రాఫ్ ని పూర్తిగా మార్చేసింది.